बस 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 మీరందరూ వచ్చి కానీ మేమందరం వచ్చినాం ఖాళీగా అనిపిస్తున్నారు ఉన్నారు కానీ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి మొత్తం రానట్టుగా అనిపిస్తుంది ఇటు పోయి రాయిందని మీడియా మిత్రులకు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సర శుభాకాంక్షలు కొత్త సంవత్సరం మొదటిసారి పత్రికా సమావేశం మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కూడా ఈ నూతన సంవత్సరంలో మంచి జరగాలని ఈ ప్రభుత్వం వాళ్ళను అన్ని రకాలుగా ఆదుకోవాలని వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగ చేయాలని మా ప్రభుత్వం పట్టుదలతో చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా రైతు భరోసాకు సంబంధించి శాయశక్తుల ప్రతిపక్షాల నుంచి మొదలు పెడితే పత్రికల ప్రసార సాధనాల వరకు ఊహాగానాలు చేయడం ఉన్నవి లేనివి ప్రభుత్వ నిర్ణయాలని మీకు మీరే ప్రకటించి రైతులలో గందరగోళాన్ని సృష్టిస్తున్నారు కాబట్టి ఆ గందరగోళాన్ని దూరం చేస్తూ రైతులకు ఒక శుభవార్త వినిపించాలని ఈ మంత్రివర్గ సమావేశంలో అందరి సూచనల మేరకు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికి రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి ఇస్తే మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా భూమి ఉన్న రైతులకు రైతు భరోసా పథకం కింద వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నప్పుడు తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలు భూమి లేకపోవడం ఒక శాపము ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకపోవడము ఇంకొక శాపము అన్నట్టుగా పాదయాత్రల సందర్భంగా అటు బట్టి విక్రమార్క గారి కానీ నాకు కానీ మధ్యకాలంలో మా మంత్రివర్గ సహచరులు పర్యటనలకు వెళ్ళినప్పుడు దృష్టికి తీసుకురావడం జరిగింది అందుకే మా ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వాలి వాళ్ళు కూడా మన సమాజంలో మనలో భాగమే అని గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నది ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది ఈరోజు భూమి ఉన్న వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతులకు ఎకరాకు పన్నెండు వేలు ఇవ్వడమే కాకుండా భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది ఇదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల సమస్య పేదవాళ్ళను పట్టి పీడిస్తుంది అందుకే రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ అన్ని పథకాలు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం కాబోతున్నాయి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ఒక ప్రత్యేకత ఉన్నది మన రాజ్యాంగం అమలు జరిగి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని ప్రసాదించి అమలు చేయబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పథకాలను అన్నింటిని కూడా అమలు చేయాలి అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే రాళ్ళు రప్పలు గుట్టలు రోడ్లలో పోయిన వాటికి లేదా మైనింగ్ చేస్తున్న భూములకు లేదా నాలా కన్వర్షన్ రియల్ ఎస్టేట్ వెంచర్లు పరిశ్రమలకు చేప తీసుకున్న భూములు అదేవిధంగా రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయము ఎలాంటి గందరగోళం ఉండాల్సిన పని లేదు రాళ్ళు రప్పలు గుట్టలు రోడ్లకు అదేవిధంగా పరిశ్రమలకు లేదా రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిన భూములకు రైతు భరోసా ఇవ్వబడదు దీనికి సంబంధించి మా రెవెన్యూ అధికారులు గ్రామాల వారిగా సమాచారాన్ని సేకరించి గ్రామ సభల ద్వారా ప్రజలకు వివరించడం జరుగుతుంది కాబట్టి ఈరోజు ఎవరైనా పరిశ్రమలుగా మారిన భూములు కానీ రియల్ ఎస్టేట్ వెంచర్లు జరిగిన భూములు కానీ ప్రభుత్వం సేకరించిన భూములు ఆల్రెడీ ప్రజల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములు ఉన్నాయి కానీ రెవెన్యూ రికార్డులలో ధరణులలో లోపాల వల్ల కొంతమందికి ఆ రకంగా కూడా రైతు భరోసా పథకము గతంలో నిధులు చేరినాయి కాబట్టి దయచేసి మీరే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి ఆ వివరాలు అందించడం ద్వారా ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం పెంచడం పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచిన ఇప్పుడు వెసులుబాటును ఆర్థిక పరిస్థితులు మనకున్న వెసులుబాటును బట్టి పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలకు పెంచుకోవడం జరిగింది అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది ప్రభుత్వానికి ఉన్న ఆదాయ వనరులను ప్రభుత్వం ఆదాయం పెంచడం పేదలకు పంచడం మా ప్రభుత్వం యొక్క విధానం ఎంత వెసులుబాటు ఉంటే అంత వెసులుబాటుతోటి రైతులకు మేలు చెయ్యాలన్నదే మా ఆలోచన దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం పదివేల రూపాయలు మాత్రమే ఇస్తే మా ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది ఆ విషయాల మీద గతంలో చాలా చర్చలు జరిగినాయి ఇప్పుడు ఎందుకు అని అంటే జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయాలి కాబట్టి ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు అధికారుల దగ్గర ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారం మేరకు రైతు భరోసా పథకము రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేయాలని ఈ మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది ఇప్పుడు గతంలో ఏం జరిగిందో దాని వెనక్కి వెళ్తే కేసీఆర్ కుటుంబం వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది కాబట్టి వాటికంటే భవిష్యత్తులో తప్పిదాలు జరగకుండా నిజమైన రైతులకు మేలు చేయాలన్నదే మా ప్రభుత్వం యొక్క విధానము కాబట్టి ఈరోజు ఒక మంచి నిర్ణయం ఈ మంత్రివర్గ సమావేశంలో తీసుకున్నాం కాబట్టి మీడియా మిత్రులకు కూడా నా సూచన అనవసరమైన అంశాలు అనవసరమైన వివాదాలకు తావియ్యకండి స్పష్టంగా మళ్ళీ నేను చెప్తున్నా వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా వస్తుంది ప్రతి ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుంది ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డులు జనవరి ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డులు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది మూడు అంశాల మీద ఈ మంత్రివర్గంలో సానుకూలమైన ప్రజలకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు తీసుకున్నాము మీడియా మిత్రులు ఈ మూడు అంశాలను ప్రజలకు చేరవేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను